Hi hello friends, welcome to our channel Cutiepie Thoughts. ఈ రోజు నేను మీకు అద్దిరిపోయే 20 pattu sarees అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకి. సో అవైతే చాలా trending లో ఉన్న శారీస్ అయితే నేను మీకైతే రివ్యూ చేయాలనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తే please like, share and subscribe. So ఎప్పుడైతే శారీస్ని చూసేద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి green with baby pink colour sari అనమాట. సో ఈ శారీ చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో, సిల్వర్ వివింగ్తో అయితే వచ్చింది. సో శారీని చూపిస్తాను నేను మీకు. సో పైన అయితే ఇలా బార్డర్ వచ్చిందనమాట మనకి చూడండి. అండ్ ఓవరాల్ శారీ మొత్తం అయితే మనకి ఇట్లా వచ్చిందనమాట. టూ కలర్స్లో ఉంది కదా, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బోర్డర్ చూడండి, బోర్డర్ కూడా చాలా బాగా షైన్ అవుతుంది అనమాట. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. సిల్వర్ వీవింగ్ trending లో ఉన్నది కదా, సో గోల్డ్ వీవింగ్ అంటే సిల్వర్ వీవింగ్ చాలా చాలా మంచి ఎలిగెంట్ లుక్లో అయితే ఇస్తున్నాయి అనమాట. సో చాలా బాగుంది కదా చూడండి, నాకైతే బాగా నచ్చింది. చూసారు కదా శారీ అయితే ఇలా ఉంది అనమాట. నేను ఓపెన్ చేసి అయితే ఎందుకు చూపించట్లేదు అంటే నా నెక్స్ట్ వీడియోలో నేను మీకు మొత్తం డీటెయిల్గా శారీ అంతా చూపిస్తాను. ఎందుకంటే శారీస్ అన్నీ ఒక వీడియోలోనే చేస్తే మీరు చూడడానికి బోర్ కొడుతుంది, అలాగే నాకు చూపించడానికి కష్టం అవుతుంది కాబట్టి. సో అందుకే అన్ని శారీస్ని జస్ట్ మీకు రిఫరెన్స్ కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా అనమాట, చాలా బాగుంది ఈ శారీ, చూసారు కదా.
అంత చెప్తారు.
నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి, gold weaving, full gold వీవింగ్తో అయితే వచ్చింది. అండ్ గ్రీన్ కలర్ అనమాట. సో లైట్గా అనిపిస్తుంది, చాలా చాలా బ్రైట్గా ఉంది ఈ శారీ కూడా. చూసారు కదా మీరే ఎంత బాగా షైన్ అవుతుందో, వీడియోలో కంటే బయట ఇంకా బాగా షైన్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగుంది అండ్ trending లో ఉన్న చూసారు కదా. బార్డర్ వచ్చేసి అయితే ఇలా వచ్చింది అండ్ శారీ మొత్తం అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా ఈ శారీ. అండ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది, చూడండి ఎంత బాగుందో. నాకు చాలా బాగా నచ్చి నేనైతే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి చాలా చాలా మంచి కాంబినేషన్ అనమాట, ఎల్లో విత్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా, చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ హైలైట్ అనమాట. ఏ శారీకైనా మనం కలర్ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్. అండ్ బార్డర్ వచ్చేసి ఇలాగా స్మాల్ బార్డర్ అయితే వచ్చింది మనకి, చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కూడా బాగుంది, ఇది కూడా గోల్డ్ వివింగ్తో అయితే వచ్చింది. మంచి లుక్ని క్రియేట్ చేయడానికి అయితే ఈ శారీ కూడా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంది ఈ శారీ కూడా. నా నెక్స్ట్ వీడియోస్లో మీరు చూపించట్లేదు అనుకోకండి, నా నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు ఇవన్నీ కూడా రివ్యూ చేసి శారీ డ్రాప్ చేసుకొని మరి నేను మీకు పక్కన వీడియోస్ కూడా యాడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ Blue, thick blue with pink colour border అయితే వచ్చిందనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. చూసారు కదా మీరే, నేను చెప్పడమే కాదు మీరు కూడా చూడండి ఎంత బాగుందో. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయొద్దు, మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది ఏ శారీ బాగుంది ఏంటి అని మీరు ఆర్డర్ చేసుకోవడానికి. సో మనకి పైన బార్డర్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం చూసారు కదా, బాగా మంచి డిజైన్ అయితే వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, బాగుంది ఈ శారీ కూడా. చూసారుగా లుక్ అయితే మనకి ఇట్లా వచ్చింది అనమాట. ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది అనమాట. కలర్ వల్ల మనకి శారీ అనేది అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ శారీని కూడా నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. అండ్ నా నెక్స్ట్ వీడియోస్లో కూడా వీటన్ని రివ్యూస్ చూసారు కదా, మీకే తెలుస్తుంది ఎలా ఉన్నాయి అనేది. సో నెక్స్ట్ శారీ అయితే ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్. చూడండి, గ్రీన్ కలర్ మీద మనకి ఇలా గోల్డ్ అయితే వచ్చింది అనమాట. ఇది కూడా చాలా trending, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో కూడా trending లో ఉన్న శారీ అనమాట. చాలా బాగుంది అని చెప్పేసి నేను మీకు చూపిద్దామని ఆర్డర్ అయితే చేశాను. చూసారు కదా, లుక్ అయితే ఇలా వచ్చింది అనమాట. చూడండి శారీ మొత్తం అయితే మనకి ఇలా ఉంది. చూడండి ఇవన్నీ శారీస్ వీడియోలో కంటే బయట అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. బార్డర్ అయితే మనకి ఇలాగా చిన్న బార్డరే వచ్చింది. అండ్ లుక్ కూడా చూడండి, లుక్ కూడా చూసారు కదా, చాలా బాగుంది అనమాట. చాలా డీసెంట్గా అయితే ఉంది. సో ఏ పార్టీస్ అయినా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇదైతే చాలా ఈజీగా డ్రాప్ అయితే చేసుకోవచ్చు. అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇప్పుడు నేను తీసుకొచ్చిన శారీస్ అన్నీ కూడా మనకి pattu sarees అంటే చాలా హెవీ వెయిట్గా ఉంటాయి. కానీ ఈ శారీస్ అన్నీ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ లైట్ వెయిట్ అనమాట, ఈజీగా ట్రాప్ చేసుకోవచ్చు, మనకి అంత హెవీగా అనిపించదు. సో ఇప్పుడైతే నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి blue with red colour border అయితే వచ్చింది. ఈ శారీ కూడా చూసారు కదా, చాలా బాగుంది అనమాట. చూడండి ఇలా మనకి ఫ్లవర్స్ డిజైన్ అనమాట, green and pink colour flowers design and gold వీవింగ్తో అయితే వచ్చింది. సో శారీ ఒకసారి చూద్దాం. మనకి పైన బార్డర్ అయితే ఇలా వచ్చింది. చూసారు కదా, గోల్డ్ వీవింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం అయితే ఇలా వచ్చింది. అండ్ సేమ్ బార్డర్ కూడా మనకి చిన్నగానే అయితే వచ్చింది అనమాట. ఈ శారీని కూడా చాలా చాలా బాగుంది. సో నచ్చి నేనైతే ఆర్డర్ పెట్టాను. మీకు నచ్చినా కూడా మీరు ఆర్డర్ చేసుకోండి. దీని మీద రివ్యూ కూడా చూడండి ఎలా ఉందో అని. సో చూసారు కదా, మంచిగా వేసుకుంటేనే మనకి మంచి లుక్ని అయితే ఇస్తుంది అనమాట. అండ్ బార్డర్ కూడా రెడ్ కలర్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంది. సో ఈ సారీ కూడా వర్తే మీరు తీసుకోవాలనుకుంటే.
నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇక్కత్ శారీ. చాలా చాలా trending లో ఉన్న శారీ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది అనమాట. చూడండి, ఎల్లో విత్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది అండ్ ఫ్లవర్స్ డిజైన్తో అయితే వచ్చింది. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా అండ్ చాలా బాగుంది అనమాట. బార్డర్ కూడా చూడండి, బార్డర్ మీద కూడా మనకి ఇలాగా డిజైన్ అయితే వచ్చింది అనమాట. అండ్ ఓవరాల్ శారీ మొత్తం అయితే ఇలా ఉంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అండ్ trending లో ఉంది కదా, అందుకే ఆర్డర్ చేసాను అనమాట. చాలా చాలా బాగుంది ఈ శారీ కూడా. చూడండి దీని లుక్ అయితే ఇలా ఉంది అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది అని నేనైతే ఆర్డర్ చేసా. నచ్చింది నాకైతే ఈ శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంది, బాగుంది. సో మీకు నచ్చినా కూడా మీరు ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి green with baby pink colour border అయితే వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కూడా. చూసారు కదా ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి. సిల్వర్ వివింగ్ కదా, సో trending లో ఉన్న సిల్వర్ వివింగ్ ఇప్పుడైతే. సో అందుకే సిల్వర్ వివింగ్ శారీస్ ఏ అయినా కూడా మనకి చాలా చాలా మంచి లుక్ని అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. మంచి లుక్లో అయితే రెడీ అయిపోవచ్చు ఇలాంటి శారీస్తో అయితే. సో శారీని అయితే ఒకసారి చూద్దాం. మనకి పైన బార్డర్ అయితే ఇలా చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. చూడండి ఒకసారి లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది కదా. సో చూడండి ఈ శారీ కూడా చాలా బాగుంది అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది, నచ్చితే ఆర్డర్ చేసుకోండి మీరు కూడా. చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి parrot green with red colour border అయితే వచ్చింది అనమాట. చూడండి ఇది ఈ శారీ కూడా చాలా బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్ హైలైట్ కదా, నాకైతే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. సో చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. సో మనం చాలా బ్రైట్గా కనిపించాలి అంటే ఇలాంటి కలర్స్ అయితే వేర్ చేసుకోవాలి అనమాట. సో శారీ మొత్తం అయితే మనకి ఇట్లా వచ్చింది అనమాట గోల్డ్ వీవింగ్ తోటి. అండ్ బార్డర్ వచ్చి మనకి ఇలా మీడియం బార్డర్ అయితే వచ్చింది. పైన కూడా మనకి ఇలా మీడియం బార్డరే వచ్చింది అనమాట. సో లుక్ చూసేయండి ఒకసారి, చాలా బాగుంది కదా, చాలా బ్రైట్గా కనిపిస్తుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ శారీ కూడా. సో ఈ శారీని కూడా నేను తప్పకుండా వేర్ చేసుకొని నేను మీకు నా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో అన్నీ నేనైతే వేర్ చేసుకొని నేను మీకు జెన్యూన్ రివ్యూ ఇస్తాను, బాగుంటేనే బాగుంది అని చెప్తాను అనమాట. సో మీకు నచ్చితే కూడా మీరు అలానే పర్చేస్ చేసుకోండి. చాలా లో బడ్జెట్లో వచ్చాయి అండ్ మహా సేల్ అవన్నీ ఎవ్రీ ఫస్ట్ వీక్ అయితే మనకి జూన్ 1 కూడా అట్లనే మనకి మహాసేల్ అయితే పెట్టారనమాట. సో ఇలాంటి టైంలో అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తాయి. సో మీరు కూడా తప్పకుండా మిస్ అవ్వద్దు, ఆర్డర్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇప్పుడైతే నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి green with purple colour border అయితే వచ్చింది అనమాట. దాని మీద ఫుల్ గోల్డ్ వీవింగ్ అయితే ఉంది. సో చూడండి ఎంత బిగ్ బార్డర్ అయితే వచ్చిందో, చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో. మనకి ఇలా silver weaving with gold weaving అనమాట. బార్డర్ మీద ఏమో గోల్డ్ వీవింగ్ వచ్చింది, శారీ మొత్తం అయితే ఇలా సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. చాలా మంచిగా ఉంది కదా ఈ శారీ కూడా. నాకైతే ఈ శారీ చాలా బాగా అనిపించింది, బాగా trending లో ఉన్న శారీ అనమాట. అండ్ పైన ఇలా మనకైతే చిన్న బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం అయితే చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో, డబల్ షేడ్ లాగా మనకి ఇలా షైన్ అవుతుంది అనమాట. చూపించాను కదా బిగ్ బార్డర్ అనమాట, trending లో ఉంది కదా ఇప్పుడు. బిగ్ బార్డర్స్ ఎవరైనా చూస్ చేసుకుంటున్నారు. సో చిన్న బార్డర్స్ కంటే బిగ్ బార్డర్స్ కి చాలా డిమాండ్ ఉంది అనమాట. సో బిగ్ బార్డర్ వచ్చింది, చాలా చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట, చాలా తక్కువలోనే వచ్చాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన శారీస్ అన్ని కూడా చాలా చాలా రీజనబుల్ అనమాట. సో చూసారు కదా ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో లుక్ చూడండి. ఇలా మన మీద ఇలా శారీ పెట్టుకోగానే చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా షైన్ అవుతుందో కదా. సో ఈ శారీని కూడా నేను డ్రాప్ చేసుకొని చూపిస్తాను అనమాట. నాకు ఈ శారీ కూడా చాలా చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడైతే నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ విత్ రెడ్ కలర్ బార్డర్తో అయితే వచ్చింది అనమాట. చూడండి ఈ శారీ కూడా చాలా బాగా షైన్ అవుతుంది, గోల్డ్ వివింగ్ కదా, ఎంత బాగా షైన్ అవుతుందో. అండ్ శారీ బోర్డర్ వచ్చేసి మనకి ఇలా బార్డర్ అయితే మీడియం బార్డర్ అయితే వచ్చింది అనమాట. చూడండి బార్డర్ కూడా బాగా షైన్ అవుతుంది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం అయితే ఇట్లా ఉంది. అండ్ సేమ్ బార్డర్ మనకి పైన బార్డర్ ఎలా వచ్చిందో కింద కూడా బార్డర్ సేమ్ వచ్చింది అనమాట. మీడియం బార్డర్ అయితే వచ్చింది. సో లుక్ కూడా చూడండి ఒకసారి. సో చూడండి ఇట్లా అయితే వచ్చింది అనమాట. బాగా షైన్ అవుతుంది, గోల్డ్ వివింగ్ కదా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, మనకంత రఫ్గా అండ్ క్వాలిటీ లేకుండా అట్లా ఏం లేదు. లో బడ్జెట్లో అయినా కూడా చాలా మంచి మంచి క్వాలిటీతో అయితే ఈ శారీస్ అన్నీ వచ్చాయన్నమాట. చూసారు కదా ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ నేను వేర్ చేసుకున్న శారీ కూడా చూడండి చాలా బాగుంది అనమాట. ఈ శారీ కూడా చాలా స్మూత్గా ఉంది, గ్రీన్ విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో చూసారు కదా.
చాలా బాగుంది. మనకి బోర్డర్ అయితే ఇలా వచ్చింది అనమాట. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ శారీ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోస్ కూడా మీరు చూడండి. వీటన్నిటి మీద నేను ఫుల్ రివ్యూ అయితే నా నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు చూపిస్తాను అనమాట. సో మీరు తప్పకుండా నా ఛానల్ని కంటిన్యూగా చూడండి అండ్ వీడియోస్ అన్ని చెక్ చేయండి. అండ్ నా ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you all, love you all, bye bye.